పొద్దున్నే కాఫీ నోట్లో పడకపోతే కనుక అసలు మన పని జరగదు అబ్బాయి. పొద్దున్నే ఒక మన డే స్టార్ట్ అవ్వాలంటే ఒక కప్పు కాఫీ పడాలని చాలామంది అంటుంటారు. ఈ కప్పు కాఫీ అనేది పొద్దున్నే హుషారు తీసుకురావడమే కాకుండా మధ్యాహ్నం పూట తినంగానే కొంచెం నిద్ర వస్తుంది కదా, ఆ నిద్ర నుంచి హుషారు రావడానికి కూడా మళ్ళీ కాఫీ తాగితే కనుక హుషారు వస్తుంది. అలాగే సాయంత్రం మనం మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా పని చేసుకోవాలంటే కూడా కొంచెం అలా అలసట, సాయం పొద్దు నుంచి పని చేసి సాయంత్రం దాకా అలసట వస్తే కూడా మళ్ళీ ఒక కాఫీ తాగితే మళ్ళీ కొంచెం హుషారు వస్తుంది. సో అలాగా కాఫీ అనేది చాలామంది తాగుతూ ఉంటారు. మీరు ఇది ఆరోగ్యమా ఆరోగ్యం కాదా అంటే కాఫీ తాగడం మితంగా కాఫీ తాగితే కనుక ఆరోగ్యమే అని చెప్పి మనకి చాలా వరకు ఈ పరిశోధనలు చేసిన వాళ్ళు చెప్తున్నారు. కాఫీలో యాంటీ ఆక్సిడెంట్లు, ఇతర రసాయన మిశ్రమాలు కాలేయంలో వాపు ప్రక్రియ అంటే ఇన్ఫ్లమేషన్ తగ్గడంలో ప్రముఖమైన పాత్రను పోషిస్తాయంట. ఉదాహరణకి క్లోరోజెనిక్ యాసిడ్ అనే యాంటీ ఆక్సిడెంట్ గ్లూకోజ్ను విచ్ఛిన్నం చేయడం ద్వారా కాలేయంలో కొవ్వు పోగుపడకుండా చూస్తుంది. దెబ్బతిన్న కణాల నిర్మూలన ప్రక్రియను కాఫీ ప్రేరేపిస్తుందని భావిస్తున్నారు. కణాలు దెబ్బతింటే కూడా ఆ దాన్ని కూడా బాగు చేయడంలో కాఫీ ఉపయోగపడుతుందంట. ఇలా కాలేయం సరిగా పనిచేయడానికి కాఫీ తోడ్పడుతుంది. ఇది ఆడినోసిస్ గ్రాహకాల వల్ల పనిచేస్తూ కాలేయం త్వరగా గట్టిపడకుండానూ కాపాడుతుంది. చూసారా? ఇప్పటికే హెపటైటిస్ సి ఇన్ఫెక్షన్తో బాధపడే వారికి కాఫీ మేలు చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఇది వైరస్తో ముడిపడిన వాపు ప్రక్రియ నిర్వహించడం ద్వారా వీరికి ఉపయోగపడుతోంది. చూడు, కాఫీ వల్ల మామూలుగా అంటే కాఫీ అలాంటి కాఫీలు టీలు తాగద్దండి, ఇది మంచి కాదండి అంటారు. కానీ మితంగా తాగితే కాఫీ కూడా చాలా మంచిదని చెప్తున్నారు. రోజుకి మూడు నుంచి నాలుగు కప్పులు కాఫీ తాగే వారికి కాలేయంలో కొవ్వు పోగుపడడం ద్వారా తలెత్తే ఎంఏఎస్ఎల్డి అనే, ఇంతకుముందు దీన్ని మద్యంతో సంబంధం లేని కాలేయం కొవ్వు నాష్గా పిలుస్తారు. అంటే కాలేయం లోపల కొవ్వు పెరిగితే వచ్చే జబ్బు అనమాట. అలాంటి ముప్పుని ఇది తగ్గిస్తుందంట. రోజుకి మూడు నుంచి నాలుగు కప్పులు కాఫీ, అంతకన్నా ఎక్కువ తాగితే మళ్ళీ ఇబ్బందులు వస్తాయి. ఏదైనా అతి అనేది పనికిరాదు కదా. సో మూడు నాలుగు కప్పులు మాత్రమే తాగుతుంటే కనుక కాలేయంలో కొవ్వు పోగుపడే జబ్బు ఏదైతే ఉందో అది రాకుండా ఉంటుందంట. ఇన్సులిన్ కణాలు బాగా స్పందించేలా చూడడం, రక్తంలో గ్లూకోజ్ తగ్గేలా చేయడం దీనికి కారణం అని భావిస్తున్నారు. అయితే కాఫీ మితిమీరకుండా చూసుకోవడం ముఖ్యం. అలాగే చక్కెర కూడా తక్కువ, కాఫీలో కొంచెం కాఫీ తాగేటప్పుడు కొంచెం చక్కెర మాత్రం తక్కువ వేసుకోవాలంట. వెన్న తీసిన పాలు వాడుకోవాలి. బ్లాక్ కాఫీ అయితే ఇంకా మంచిది. అంటే ఏంటంటే పాలు పాలు కొంచెం మళ్ళీ కొవ్వు పదార్థం కదా, అందుకని ఇవన్నీ చెప్తున్నారు. సో బ్లాక్ కాఫీ అయితే ఇంకా బెటర్. కానీ ఓవరాల్గా మూడు నుంచి నాలుగు కప్పులు, ఇంకా వీలైతే మూడు కప్పులు కాఫీ మాత్రమే తాగితే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కువ తాగితే ఏదైనా అనర్థమే, అలాగే ఎక్కువ తాగితే కాఫీ కూడా అనర్థమే. మితంగా కాఫీ తాగితే కొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి కాబట్టి కాఫీ ప్రియులందరూ కూడా మితంగా కాఫీ తాగుతూ ఉండండి.